హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం బేకరీలో కొనుక్కున్నామంటే కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికైతే ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే సరిపోతుందండి. సో నేనైతే మయూరి బేకరీ నుంచి బ్రెడ్ తీసుకొచ్చాను. ఎందుకంటే కొన్ని బ్రెడ్ అయితే మనకు ఎగ్గుతో చేస్తారు కాబట్టి కొంచెం స్మెల్ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా కొంచెం క్వాలిటీది అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో మనము ఆయిల్ వేసుకొని ఇందులో మనం బ్రెడ్ అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కింది అంటే మనకు బ్రెడ్ అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. సో వేసుకున్నప్పటి నుంచి మనం అటు ఇటు తిప్పుకుంటూ మనకి ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్లో అయితే మనము బ్రెడ్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి తీసేటప్పుడే ఆయిల్ అనేది మొత్తం ప్రెస్ చేసేసుకోవాలండి. సో నేనైతే ఇలా మొత్తం అయితే మనం ఆయిల్లోనే డీప్ ఫ్రై లాగా అయితే చేసేసుకోవాలి. ఒకవేళ మనం ఆయిల్ అలా ప్రెస్ చేయకుండా డైరెక్ట్గా పెట్టేసామంటే మనం తినేటప్పుడు కొద్దిగా మనకు ఎగిటి అనిపిస్తుంది, అంటే ఎక్కువగా తినలేమన్నమాట, అలా ఉంటుంది. సో చూసారు కదా, నేనైతే మొత్తాన్ని ఇలా తీసుకొని అయితే ఆయిల్ నీట్గా ప్రెస్ చేసి అయితే పెట్టుకునేసాను. సో ఇంకో కడాయిలో అయితే మనం కొద్దిగా నెయ్యి అనేది వేసుకోవాలండి. వేసుకొని ఇందులో మనకు కావాల్సిన జీడిపప్పు అలాగే ద్రాక్షను అయితే నేను ఫ్రై చేసుకున్నాను. బాదంని అయితే సపరేట్గా పెట్టుకున్నానండి, అది ఆప్షనల్. సో వీటిని అయితే ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనము బాదము అలాగే పిస్తా కూడా వేసుకోవచ్చండి. ఇదైతే నేను నెయ్యిలో వేయించట్లేదు, బాదంని అయితే నేను సపరేట్గా పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సో బాదం అయితే ఇక్కడ నేను పచ్చిగా డైరెక్ట్గా కట్ చేసి వేసుకుంటానండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే నేను ఒక గ్లాస్ నిండా అయితే షుగర్ అనేది వేసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే షుగర్ వేసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ అయితే కొలత వేసేసుకున్నాను. సో ఇవంతా కూడా వేసేసుకొని మనకి ఇక్కడ ఈ షుగర్ సిరప్ అనేది బాగా షుగర్ కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీ అయితే వేసాను. సో ఇలాచీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ చక్కెర పాకం అనేది మనకు గులాబ్ జామున్ లాగా కాకుండా కొద్దిగా లైట్గా తీగ పాకం లాగా వస్తే సరిపోతుందన్నమాట. సో మనం చేతికి టచ్ చేసినప్పుడు కొద్దిగా జిగుటుగా ఉంటే మనకు ఆ టైప్లో పాకం అనేది రెడీ అయిపోయినట్టు. సో చాలా టేస్టీగా అండ్ సింపుల్గా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. సో మనకి ఇది రెడీ అయిన తర్వాత మనం ఇక్కడ బ్రెడ్ ఉంటుంది కదా, ఇదంతా కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. నేను ఇక్కడ బ్రెడ్ ఫుల్గా కాకుండా చిన్న చిన్నలాగా అయితే కట్ చేసేసుకొని ఇవన్నీ ఇందులో వేసుకొని ఇవంతా కూడా మనకి ఈ చక్కెర పాకంలో మునిగేలాగైతే కలిపేసుకోవాలండి. ఇవి మనకు ఫ్రై అయిన తర్వాత ఆరిపోయాయంటే బాగా చెక్కల్లాగా ఉంటాయన్నమాట, అంటే టైట్గా ఉంటాయి. సో ఇవి పాకంలో బాగా కరిగి మెత్తగా సాఫ్ట్గా అయ్యేవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా మొత్తం పాకంలోనే సాఫ్ట్గా అయిన తర్వాత ఇలా చెంచాతోనే మనం బాగా స్మాష్ లాగా చేసేసుకోవాలన్నమాట.
సో మనకు ఈ లెవెల్లో పాకము అలాగే ఇది సరిపోతుంది. సో ఇలా ఉన్నప్పుడు కొద్దిగా మనం పాలు అనేది యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఈ మొత్తం నేనైతే పాకంలో కలిపేలాగైతే మొత్తం కలిపేసుకున్నాను. సో చూసారు కదా, ఎక్కడ ఉంటలు లేకుండా నీట్గా అయితే కలిపేసుకున్నానండి. నేనైతే ఇప్పుడు ఇందులోకి పాలని అయితే యాడ్ చేశానండి. పాలు వేసుకున్న తర్వాత మనకు ఇలా బ్రెడ్ హల్వా అనేది ఇంకా చాలా స్మూత్గా అయితే రెడీ అవుతుంది. కాచిన పాలు అయితే వేసుకోవాలన్నమాట. సో ఇవి మొత్తం ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. సో వాటిని ఇంకొద్దిగా మనము అంటే ఉడికించుకోవాలి కాబట్టి ఈ పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. సో ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఇంకొద్దిగా సాఫ్ట్గా ఉండడానికి పాలు అనేది ఇంకొద్దిగా అయితే వేసాను అనమాట. సో పాలు వేసిన తర్వాత ఇంకా మనకు సాఫ్ట్గా కుక్ అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం వేసుకొని కలిపేసిన తర్వాత సో చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నాం అనమాట. మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అలాగే బాదం అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఇక మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అండ్ మనకు అప్పుడప్పుడు స్నాక్లా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చాలా సింపుల్గా ఈజీగా వాళ్ళకి స్వీట్ అనేది రెడీ చేసేయచ్చు అనమాట. సో చూసారు కదండి, ఇది నేను తయారు చేసిన బ్రెడ్ హల్వా అనేది ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.